గోవిందయ్య, వీడు నీకు ఇప్పుడు అల్లుడయ్యాడు కదా, మళ్ళీ పనిలో చేర్చుకో.
అయ్యా, అలాగే.
అయ్యగారు అయ్యగారు ఈసారన్న పర్మనెంట్.
నేను ఆనందంగా ఉన్నప్పుడు అడిగావు, నువ్వు పర్మనెంటేరా.
Thanks అండి అయ్యగారు.
పెద్ద పనులు చేయటం మానేసి జాగ్రత్తగా ఉండాలి.
అయ్యా.
రే అన్నారా?
అయ్యా,
నిన్ను వంటకి ఏర్పాటు చేయమన్నాను కదా, చేసావా?
చేశానండి.
మరి ఇంకా ఇక్కడ నుంచున్నావే, వెళ్ళి ఆ పని చూడు.
అయ్యా, ఇంతకీ మన ఇంటికి ఇవాళ ఎవరు వస్తున్నారు?
నా పాత స్నేహితుడు వస్తున్నాడు.
ఓహో,
ఆ అన్నట్టు మర్చిపోయాను, మేమిద్దరం భోంచేసిన తర్వాత బయటికి వెళ్ళాలి. ఆ పాత గుర్రబండి ఉంది కదా, అది సిద్ధం చేయి.
గుర్రబండి
ఆ బండే, అదంటే వాడికి చాలా ఇష్టం. వెళ్ళు, వెళ్ళి సిద్ధం చేయి. ఆ నాగమణి, వాడికి అన్నం తిన్న తర్వాత తీపి తినడం చాలా ఇష్టం, అది నేనే నేర్పాను.
అయ్యగారు,
సున్నుండలు ఉన్నాయి కదా?
ఉన్నాయండి.
ఆ ఒక నలభై యాభై సిద్ధం చేసి.
అలాగేనండి.
రై నువ్వు పనిలో చేరావు కదా?
అయ్యా, అయ్యా.
పర్మనెంట్ చేశాను కదా?
అయ్యా.
ఇంకా ఎందుకు నిలబడ్డావు? వెళ్ళి ఆకులు ఒక్కలు వస్తున్నావు అని సిద్ధం చేయి, వెళ్ళు.
అలాగేనండి.
రేయ్, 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 రేయ్. ఏమిటా ఇది? నిన్ను ఎవరు చెప్పినట్టు ఈ పని?
అదేంటయ్యా, ఇది నేను చేసే పనే కదా.
రై, నువ్వు పన్నుడు కాదురా, చేతులు తీ. నువ్వు నాకు స్నేహితుడివి, స్నేహితుడివి.
అయ్యో,
ఇంకా నీకు కితకితలు పోలేదా?
నాకేం కితకితలు లేవయ్యా. అయ్యో ఊరుకోండయ్యా.
రేయ్, అయ్యనా రైట్ రా. ఒరేయ్, ఒక్కసారి ఒరేయ్ అనరా.
అయ్యో భలేవరే, బాగుండదు.
ఒరే ఒరే అనరా.
బాగుండదండి.
ఒరేయ్ ఒక్కసారి రా.
బాగుండదండి.
అంటావా లేదా?
పోరా.
ఆహా, ఎన్నేళ్ళయిందిరా ఇలా సంతోషంగా ఉండి. రా, భోంచేద్దాం. ఏరా, బిడ్డను చూసొచ్చావా?
ఆ చూశాను. మన పెద్ద అమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చటగా ఉంది.
నీ కొడుకుని చూసొచ్చావా అని అడుగుతున్నాను.
వాడిని చూడడానికి కదా అయ్యా ఇక్కడికి వచ్చాను.
వాడికి లేడు, మీ అమ్మ దగ్గరే ఉన్నాడు.
ఏ, వాడికి అంత పొగరు వచ్చేసినట్టు ఎందుకు రావట్లేదు?
నీతో చెప్పలేదు కదా.
ఏ,
వాడు ఒక తప్పు చేశాడు.
తప్ప? ఏంటి అది?
వద్దురా, నేనే తట్టుకోలేకపోయాను. దా.
నా ఇంటికి నువ్వెందుకు వచ్చావు? రా బయటికి.
ప్రభా, ప్రభా, వదిలేయ్. ఏమైంది నీకు? ప్రభా, ఎక్కడ లాక్కెళ్తున్నావు? ప్రభా,
ఈ ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యం నీకు? వెళ్ళు ముందు ఇక్కడి నుంచి, వెళ్ళు.
ప్రభా,
మన కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని మన ఇంటికి తీసుకురావడానికి మీకు సిగ్గుగా లేదు?
లేదు, నాకు సిగ్గు లేదు. అసలు వాడే
అయ్యా,
ఈ ఇంటి గడప తొక్కడానికి నీకు మనసులా వచ్చింది? ద్రోహం చేసిన ఇంట్లోనే మళ్ళీ ఉందామని వచ్చావా? అసలు ఇక్కడ పడుకుంటే నీకు నిద్ర వస్తుందా? ఇక్కడ తింటే నీకు జీర్ణం అవుతుందా? నీకు సిగ్గు, లజ్జ, మాన, అభిమానం ఏమీ లేవా? నీకు జైలు శిక్ష అయిపోయి ఉండొచ్చు, కానీ ఇంట్లో విధించిన శిక్ష నీకు ఇంకా పూర్తి కాలేదు. అది ఈ జన్మలో పూర్తి కాదు. వెళ్ళు, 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 వెళ్ళు.
ఎవరుకుంటున్నావు నీ మనసు? ఎవరు మీద చేసుకుంటున్నావు? అతను ఎవరు అనుకుంటున్నావు?
అయ్యా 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 అయ్యా
నిన్ను చంపేస్తా. నిన్ను నిన్ను వదులు, నన్ను వదులు. అది నిన్ను
ఊరుకోండయ్యా.
మా నాన్న నన్ను తిడతాడు, చంపుతాడు, కొడతాడు. అడగటానికి నువ్వెవరు? అసలు మీ గాలి తగలకూడదని నాటుకోడి నీ కొడుకుని బయట పంపించాను. మళ్ళీ నువ్వు దాపరించావు. వెళ్ళిపో, మర్యాదగా వెళ్ళిపో, వెళ్ళు.
ఏమన్నావు? చిన్నయ్యని నాటకవాడి బయటకు పంపించావా?
అవును, గారాబంగా పెంచిన కన్న కూతుర్ని బయటకు పంపించి మెడపట్టి గెట్టవలసిన పనుని ఇంటి యజమానిలాగా పెంచారే, అదే అదే నాకు నచ్చలేదు. అందుకని చిన్నయ్య నన్ను చేర్చిపోయాడని నాటకం ఆడాను. మీ నుంచి విడదీశాను.
అయ్యా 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 అయ్యా
శివాద్రి, నేను తప్పు చేశాను, తప్పు చేశాను.
ఊరుకోండయ్యా, ఊరుకోండయ్యా. మీరు కదయ్యా తప్పు చేసింది, నేను తప్పు చేశానయ్యా. నేను ఈ ఊరికి రావడం ఎవరికీ ఇష్టం లేదు. అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్టా ఇష్టం ఉంటుందయ్యా? నన్ను మర్చిపోండి అయ్యా, మర్చిపోండి. చూడండి అయ్యా, చిన్న వయసులో చెవులు కుట్టించినప్పుడు కూడా అడవుని బంగారు తల్లి ఇప్పుడు ఎట్టా కంటతర పెట్టుకుంటుందో. అయ్యా, మీరు ఇక్కడ ఎప్పుడు అమ్మాయి గారి మీద సేవ్ చేసుకోమాకండి అయ్యా. చేసుకుని అమ్మాయి మనసు బాధ పెట్టద్దు మీరు. అమ్మా, అయ్యే ఎప్పుడైనా నిన్ను పొరపాటు భగవంతుడు నేను చల్లు.
ఈడు ఉండమంటే ఉండాలి, వెళ్ళమంటే వెళ్ళాలి. పెద్ద కలెక్టరు.
ఇప్పుడు నేను ఏమన్నాననే ఆ దొంగ ఏడుపు ఏడుస్తున్నావు? లేచి అన్నబెట్టు.
ఆ పెడతా పెడతా.
ఏంటి అలా గింజుకుంటావేంటి? నేను ఇప్పుడే వెళ్తానంటున్నానా? టౌన్లో ఇల్లు అది చూసుకోవడానికి కొంతకాలం పడుద్ది, ఆ తర్వాత కదా.
అసలు పుట్టి పెరిగిన ఊరు వదిలిపెట్టి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందిరా?
ఆ జైలు నుంచి విడుదలయ్యాడంట నీ కొడుకు. నీ కొడుకు మొహం చూడకూడదనే ఊరు వదిలి వెళ్ళిపోతుంట.
ఏ నా కొడుకు నా కొడుకు అనకపోతే మీ నాన్నని చెప్పలేవా?
అయ్యగారి కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా పిలవడానికి నేనే సిగ్గుమాలోనేం కాదు. తలుచుకుంటే కడుపు మండిపోతుంది. ఆ పిల్ల ఉందే నన్ను మా పెద్ద అయ్యని విడదీసింది నాటకం వాడి. దానికి కూడా కారణం నీ కొడుకే.
రాయ్
చాలు చాలు, ఆయన గారి గురించి కబుర్లు ఎందుకు? లేచి చనబెట్టు.
ఆ పెడతా, పెట్టుకు తినరా.
ఆ మా చేత కాదు, తింటాంలే.
నా తండ్రి, నా బంగారం, ఎట్టున్నావయ్యా? బాగున్నావా? నిన్ను చూసి ఎన్నేళ్ళయిందయ్యా. నువ్వు వస్తున్నావని ఒక్క ఉత్తరం ముక్క రాస్తే నేను స్టేషన్కి వచ్చేదాన్ని కదా. నవ్వుతావెందుకయ్యా? నేను అన్నది రైల్వే స్టేషన్, నువ్వు ఉండే స్టేషన్ కాదు. నువ్వు ఉండే స్టేషన్కి అయ్యగారు తప్ప ఎవరూ రాకూడదని చెప్పేబట్టుగా.
అవునే, అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూసి తట్టుకోలేవే, అందుకే రావుతున్నాను. ఏమ్మా నువ్వెట్టాగున్నావే?
నాకేం తక్కువయ్యా? నువ్వెట్టా చూసుకున్నావో నన్ను నీ కొడుకు అట్టగా చూసుకుంటున్నాడు. వాళ్ళలోనే నిన్ను చూసుకుంటున్నా.
ఓసారి చూడాలనిపిస్తుంది
ఎవరిని?
నా బిడ్డని.
దానికేంట్రా? రా, నీ కొడుకు నువ్వు చూసుకోవటానికి నన్ను అడుగుతావేంట్రా?
నా బిడ్డని.
మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా ఉన్నాడయ్యా. ఇప్పుడు చూసే కంటే నాలుగు రోజుల తర్వాత. ఎందుకంటే ఆడు నిన్నేమైనా అంటే నేను తట్టుకోలేనయ్యా.
పర్వాలేదులేమ్మా, ఇంకోసారి వచ్చి చూస్తాను.
సింహాద్రి, నీ బాధ నాకు తెలుసయ్యా. బిడ్డను చూడాలని ఎంతో ఆశతో వచ్చావు. ఓ పని చేస్తావా? ఇట్నుంచి ఆ కిటికీ కాడికి రా. ఆ నిన్ను చూడకుండా నీ కాడిని చూపిస్తాను. పద అట్రా.
నా మీద నీకు ప్రేమాభిమానాలు ఉన్నాయి కదా?
అదేమాటయ్యా,
నేను బాగుండాలని నువ్వు ఆశపడుతున్నావు కదా?
మీరు నూరు కాలాల పాటు చల్లగా ఉండాలయ్యా.
అయితే నా మీద ఒట్టు, జరిగిన నిజం నాకు ఇప్పుడు చెప్పాలి. నేను నాశనం అయిపోతే నీకు
అయ్యా, నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసయ్యా. కానీ నేను చెప్పబోయే విషయం మీరు ఎవరికి చెప్పనని నా నా మీద ప్రమాణం చేస్తే నేను తప్పకుండా చెప్తాను. సరిగ్గా అప్పుడే అమ్మాయి గారి మెడలో తాళి కట్టడం అయిపోయింది. చూస్తూ చూస్తూ అది ఎలా తెంచగలని చెప్పండి. అదే కనుక జరిగితే నేను తట్టుకోగలను? అందుకే ఆ నేరం నా మీద వేసుకున్నాను.
అల్లుడు గారు ఏదో తొందరలో చేసేస్తుంటారయ్యా. ఆయన తప్పకుండా మారుతారు. మన అమ్మాయి గారిని బాగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది అయ్యా. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకండి. అల్లుడు గారు కూడా అడగండి అయ్యా. పొరపాటు అమ్మాయి గారికి తెలిస్తే అల్లుడు గారితో కాపురం సరే. అదే కనుక జరిగితే నేను ప్రాణాలతో చచ్చిపోతాను.
నా కూతురు బాగుండాలని ఆలోచించావు కానీ నీ తల్లి బిడ్డల గురించి ఆలోచించావా?
దానికి మీరున్నారు కదయ్యా, మీరేం చూసుకుంటారు.
ఏడవకండి చిన్నమ్మ, రండి ఆడుకుందాం.
నీతో రాను, ఎప్పుడు నీతో ఆడను. మీ నాన్న మంచోడు కాదు.
చచ్చా, అతను మా నాన్నే కాదు. నేను ఆ ఇంటికే వెళ్ళను. రండి చిన్నమ్మ ఆడుకుందాం.
నౌకరు చేసావు ఎందుకు దాని చేపట్టుకు లాగుతున్నావు? నిన్ను
ఆగండి, కొట్టుకోకండి అయ్యా. ఉండు, ఆగండి.
ఎందుకు నా తమ్ముని కొట్టావు?
ముందు తనే నన్ను కొట్టాడండి.
వీడు ముందు మన ప్రభాతను కొట్టాడు, అందుకే నేను వాడిని కొట్టాను. కావాలంటే అడుగు.
అవునమ్మా?
అవును, చిన్నయ్యే నన్ను కొట్టాడు.
చూసావా, వీడు అయ్యే చేసిన పనికి వీడిని ఆరోగ్య గంటే తెలిసింది.
చెప్పకండి, చెయ్యండి.
పదరా, పద. గౌరీ చెప్పింది కూనికోరు కొడుకు ఇంట్లో ఎందుకని?
ఎవడా కూనికోరు? వీడి బాబు ఏదో తెలియక తప్పు చేస్తే దాన్ని వీడేం చేస్తాడు? ఇదిగో, ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు. రారా.
నాన్న, మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి. కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి.
వీడేమో అనాథ కాదు. మీరేం నాకు సలహా చెప్పక్కర్లేదు. ఎక్కువ మాట్లాడారంటే మర్యాద దక్కదు.
ఏంటి నాన్న మీరనేది? కాదండి, నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. ఇప్పుడు వీడి గురించి
చెప్పారుగా ఈ ఇంటి బిడ్డని. ఎవరికి తెలుసు, ఆయనకే పుట్టుండొచ్చు.
ఏంటండి మీరు అలా మాట్లాడారు?
ఏదో పొరపాటు నోరు జారేశాను. నన్ను నన్ను క్షమించండి బాబా.
గోవిందయ్య ముందు ఈ అదవును మెడబెట్టి బయటికి ఏంటండి.
అయ్యా, ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదంటయ్యా.
ఏంటయ్యా నోరు జారేది? మనసులో ఉంటేనే బయటకు వస్తుంది. ఇక మీద ఈ దరిద్రుడి మొహం నేను ఈ జన్మలో చూడను.
నాన్న, ఏంటి నాన్న మీరు అలా అంటున్నారు? ఆయన ఇంటి కల్లుడు.
అందుకే వాడిని ఇంకా చంపలేదు. ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు.
ఆయన వెళ్ళిపోతే నేనేమైపోవాలి నాన్న?
వాడు నిన్ను సుఖపడివాడు. పెద్దగా నువ్వు ఇక్కడే ఉండు.
ఇంత చిన్న విషయానికి కూడా.
ఏది చిన్న విషయం? వాడేం చూడు, నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడితోనే వెళ్ళిపో.
వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఇల్లరికం సంబంధం చేశారు.
అది వాడు చేసిన తప్పురా. ముందు కుక్కను బయటకు వెళ్ళమని చెప్పు.
ఉన్న ఫలంగా బయటికి వెళ్ళమంటే నేను మీ కూతురు అడుక్కు తినాలి.
గోవిందయ్య, లాయర్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పేరు రాయమని చెప్పు.
అయ్యా,
అంతకంటే ముందు
అరే ఏంటమ్మా ఇది?
సింహాద్రి, నీది చాలా పెద్ద మనసు అయ్యా. నువ్వు తప్పు చేయలేదని నాకు ఆనాడే తెలుసు. కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందు నీ నెత్తి మీద వేసుకుని పదిహేనేళ్ళు ఆ నరక యాత్ర ఎట్టా అనుభవించావయ్యా. నువ్వు నా పెట్టవు కదయ్యా, నా పెట్టవు కాదు, చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా.
ఏంటమ్మా ఇది పిచ్చిదానిలాగా? ఇందులో నేను చేసిందే ఉంది. నాలాంటోడి భుజం మీద చెయ్యేసి నలుగురిలో ఈడు నా స్నేహితుడని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా. దాంతో పోలిస్తే నేను చేసింది ఏ పాటిది?
నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత ఒట్టేయించుకున్నావు. కానీ నీ కొడుకే నిన్ను అసహించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా. అందుకే అంతా చెప్పేశాను. నన్ను క్షమించరా సింహాద్రి.
ఏంటయ్యా నాన్న, నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు. నీ నోటి దగ్గర కూడా నేనే పడేశాను. నువ్వు ముద్ద తిన్నానా?
ఎల్లయ్యా, నీ కొడుకే నిన్ను పిలుస్తున్నాడు. ఎల్లయ్యా, ఎల్లు.
ఇంతకాలం నేనేదో తప్పుగా అర్థం చేసుకుంటాను, నన్ను క్షమించాడా? క్షమించు. లేనన్నా.